ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. నవంబర్ ఈ కార్తీక పౌర్ణమి తర్వాత నుండి తులారాశి వారి జీవితాల్లో ఒక రహస్యం అనేది బయటపడబోతుంది. మీకు ఈ నిజాలు తెలిస్తే ఆశ్చర్యపోయక తప్పదండి. ఈ తులారాశిలో పుట్టిన వారికి ఈ ఇరవై ఇరవై నాలుగవ సంవత్సరం నవంబర్ నెలలో ఈ పౌర్ణమి తరువాత నుండి జీవితంలో జరగబోయేది ఇదే. అదేవిధంగా మీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన రహస్యం అనేది బయటపడబోతుంది. అలాగే నిజాలు తెలుసుకొని మీరైతే చాలా ఆశ్చర్యపోతారు. అయితే ఈ తులారాశి వారి యొక్క జాతక గ్రహస్థితిని అనుసరించి ఈ నవంబర్లో ఈ యొక్క పౌర్ణమి తరువాత వచ్చేటటువంటి తేదీల్లో ఎటువంటి ఫలితాలను ఈ తులారాశి వారు పొందబోతున్నారు, ముఖ్యంగా ఈ తులారాశి వారికి సంబంధించిన ఈ ముఖ్యమైన రహస్యం అనేది ఏ విధంగా బయటపడబోతుంది, అలాగే ఈ నవంబర్ ఇరవై ఒకటి ఇరవై తేదీల్లో మీ యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఇక ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఏ దేవత ఆరాధన తులారాశి వారి యొక్క జీవితంలో ఎంతో మేలు చేస్తుంది అనేది, అలాగే దీనితో పాటు ఈ రాశి వారి వృద్ధి పొందడానికి పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు, అప్పుడే మేము చెప్పేది ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. తులారాశి తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారి యొక్క మనస్తత్వం గమనించినట్లయితే కనుక చురుకుదనం, సమతుల్యతమైనటువంటి స్వభావంతో పాటుగా పక్షపాత ధోరణి అనేది లేకుండా ఆలోచించడం, అలాగే దౌత్యపరమైనటువంటి లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశివారు ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. ఎటువంటి పని అయినా సరే రాజీ లేకుండా పూర్తి చేస్తారు. అలాగే తులారాశిలో జన్మించిన వారు ఎదుటివారిని ఎప్పుడూ కూడా వారి యొక్క అలవాట్లను జడ్జ్ చేస్తూ ఉంటారు. అలాగే ప్రభుత్వాలను, గురువులను ప్రశ్నించే తెలివితేటలు, ఆలోచనమైనటువంటి ప్రభావాలను వీరు కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం అనేది రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది ఎక్కువసేపు ఉండదు. అయితే తులారాశి వారు కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తుపెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైన ఆలోచనలు ఎవరితోనూ పంచుకోరు. అలాగే ఈ తులారాశి వారు ఇతరులను ఎత్తులకు కూడా లొంగరు. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు మంచి ప్రజాకర్షణను కలిగి ఉంటారు. అదే విధముగా ఈ రాశివారు ఇతరులకు చేయవలసిన పనులను, ఇవ్వవలసిన వస్తువులను, డబ్బు, అలాగే ఇతరులకు చేయవలసిన పని వీరికి బాగా గుర్తుంటాయి. అలాగే తులారాశి వారి యొక్క వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా మనం చూసుకున్నట్లయితే కనుక ఉద్యోగాలతో సహా ఉద్యోగుల నుండి, పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. ఎందుకంటే అది మీకు మీరు చేసుకున్నటువంటి పని పట్ల మీకు ఏకాగ్రత లేకపోవడం వల్లనే మీరు ఇలా ఒత్తిడికి గురి కావాల్సి వస్తుంది. మీ యొక్క తులారాశి వారు కార్యదీక్షణ, కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు మంచి చెడులను ఆలోచించుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ పనిని పూర్తి చేస్తారు. అలాగే ఈ తులారాశి వారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి తొందరపాటుతనం అనేది ఉండదు. కాబట్టి ఏ నిర్ణయమైనా సరే వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక ఈ రాశివారు ఇతరులను కష్టాల్లో ఉంటే ఖచ్చితంగా వారికి సహాయం చేసే తీరుతారు. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారు బంధాలకు, అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు ఎప్పటి నుంచో మీ జీవితానికి సంబంధించినది ఎవరికీ కూడా చెప్పుకొని ఒక ముఖ్యమైన రహస్యం అనేది ఇప్పుడు బయటపడబోతుంది. అది ఎటువంటి ఒక ముఖ్యమైన రహస్యం అంటే ఆ వార్త ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పుకోవచ్చండి. దీని కారణంగా మీరు మానసికంగా ఆందోళనకు గురి అవుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ నవంబర్లో ఈ పౌర్ణమి తరువాత ముఖ్యమైన రహస్యం అనేది మీ జీవితంలో ఒకటి జరగబోతుంది. అది ఎంతో కాలంగా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర దాచి ఉంచిన రహస్యం ఉండవచ్చు, లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించిన విషయం అయ్యి ఉండొచ్చు. ఇక ఈ రహస్యం అనేది ఈ సమయంలో బయటపడుతుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి తప్పు చేయకపోయినా ఈ సమయంలో మీరైతే కొన్ని నిందలను, అపరోధాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మనం కొంతమందిని చూస్తూ ఉంటాం, వారి జీవితానికి సంబంధించిన గతంలో వారు చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు కానివ్వండి, వాటిని వారు దాచిపెడతారు. దీనికి గల ముఖ్య కారణం ఏమిటంటే మీ యొక్క జీవితంలో వచ్చే రోజుల్లో వారికి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎదురు కాకూడదని అనుకుంటూ ఉంటారు. కానీ ఏదో ఒక ఇబ్బందితో మాత్రం ఇటువంటివి బయటకు వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. ఇప్పుడు మీకు ఈ సమయంలో అయితే మీరు దాచిపెట్టేటటువంటి ఈ విషయాలన్నిటికీ కూడా సంబంధించినటువంటి కొన్ని ప్రతికూల అంశాలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు అయితే మీ జీవితంలో చాలా న్యాయంగా, ధర్మబద్ధంగా ఉన్నారు. కానీ గతంలో తెలుసుకో తెలియకో మీరు చేసేటటువంటి కొన్ని పొరపాట్ల వల్ల మీ యొక్క జీవితంలో మీకు కొంత చేదు అనుభవాలను, పాఠాలను మిగిల్చాయి. అయితే ఈ తులారాశి వారికి ఈ సమయంలో వాటి వల్ల మీరు కొంచెం మానసికంగా కృంగిపోయేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. అయితే మీరు మాత్రం ఎటువంటి పరిస్థితి నుండి బయటపడడానికి మీరు శివనామస్మరణను మనసులో స్మరించుకోండి. శివారాధన చేసుకోవడం వల్ల ఇలాంటి సమస్యల నుండి బయటపడడానికి ఆ పరమశివుడే మీకు మార్గాన్ని చూపుతాడు. ఖచ్చితంగా ఆ శివయ్య మిమ్మల్ని ఈ పరిస్థితి నుండి బయటపడేస్తాడు. అలాగే ఈ తులారాశి వారి జాతకాలను ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయించుకోవాలండి. ఈ విధంగా వీలు కాని వారు మీ ఇంట్లోనే శివలింగం ఉంటే ఆ శివలింగానికైనా అభిషేకం చేసుకోవచ్చు. ఇలా కూడా వీలు కాదు అని అనుకునేవారు శివారాధన చేసుకుంటూ మీ సమస్యల్ని గడపండి. అలాగే మీ మనసులో ఉన్న బాధను ఆ శివయ్యకు చెప్పుకోవడానికి ప్రయత్నించండి. ఇటువంటి దైవారాధన మీరు చేసుకోవడం ద్వారా మీకు ఎలాంటి ఇబ్బందులు, ప్రమాదాలు అనేవి రాకుండా మిమ్మల్ని ఆ శివ పరమాత్మ తప్పకుండా కాపాడుతాడు. అలాగే ఈ ఆరాధన వల్ల మీకు సంభవించేటటువంటి ఎటువంటి ప్రమాదాల నుంచి అయినా సరే మీరు ఖచ్చితంగా బయటపడతారని చెప్పవచ్చు. అదే విధముగా ఈ నెలలో ఈ పౌర్ణమి తరువాత తేదీల్లో మీ యొక్క జీవితానికి అలాగే మీ యొక్క భవిష్యత్తుకి సంబంధించిన కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఈ కీలకమైన నిర్ణయాల్ని మీ కుటుంబ సభ్యులతో కూడా ఆమోదిస్తారు. దీని వలన మీకు మానసికంగా ఆనందత, ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించిన చాలా ముఖ్యమైన కీలకమైనటువంటి అంశంగా మారుతుంది. ఇది మీ భవిష్యత్తు పరంగా చూసుకుంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అభివృద్ధిని కూడా తీసుకురాబోతుంది. అలాగే ఈ తులారాశి వారిలో పుట్టినవారు తమ జీవితంలో ఉండేటటువంటి ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన తమకు అనుకూలంగా మార్చుకోవాలి అంటే మీరు ప్రతిరోజు కూడా శివారాధనతో పాటు విష్ణు సహస్రనామాలను కూడా చదవండి లేదా వినండి. అలాగే పేదలకు అన్నదానం చేయండి. మీకు ఉన్నంతలోనే మీ యొక్క స్తోమతను బట్టి డబ్బు లేదా వస్త్రదాన రూపంలో కూడా అనాథలకు సహాయం చేయండి. అలాగే గోమాతకు రాత్రి నానబెట్టిన అలాగే ఉలవలను ఉదయం ఆహారంగా గోమాతకు పెట్టండి. ఈ విధముగా మీరు చేసినట్లయితే తులారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి ప్రమాదాలు, కష్టాలు అనేవి మీ దరికి చేరవు. అలాగే మీరు చేసే పుణ్యకర్మల ఫలితం ఖచ్చితంగా మీరు పొంది తీరుతారు. అదే విధముగా ఆర్థికంగా కూడా ఈ సమయంలో మీకు సాధారణంగానే ఉంటుంది.
మీరు ఆలోచించకుండా ఖర్చు చేసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా విలాసవంతమైనటువంటి వస్తువులను కోసం వీరు మీ జీవిత భాగస్వామి కోసం నెల చివరి రెండు వారాల్లో పెట్టుబడుల ద్వారా లేదా ఏదైనా ఆస్తిని అమ్మడం ద్వారా ఊహించని లాభాలు రావచ్చు. అయితే ఈ నెలలో పెద్ద పెట్టుబడులు పెట్టడం అంత మంచిది కాదు. తులారాశి వారు ఇంట్లో నిజాయితీగా ఉంటారు. తక్కువ మాట్లాడాలి. మీ పిల్లలు వారి పనుల్లో రాణిస్తారు. మీకు సహాయాలు కూడా అందిస్తారు. మీరు కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు లేదా కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొనవలసి వస్తుంది. ఈ రాశి వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కోపము, మానసిక ఒత్తిడిని నియంత్రించుకోవాలి. లేకపోతే రక్తపోటు, గుండెపోటు సంబంధిత సమస్యలు రావచ్చు. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి. ఏకాగ్రత లోపించడం, కోపం ఎక్కువ కావడం వంటి సమస్యలు రావచ్చు. చదువుపై ఆసక్తి తగ్గవచ్చు. మానసిక ఒత్తిడి పెరగవచ్చు. ఈ సమస్యలను అధిగమించుకోవడానికి మీరు తగినటువంటి విశ్రాంతి తీసుకోవాలి. అలాగే వ్యాపారస్తులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలను ఉంటాయి. వ్యాపారంలో బాగానే జరుగుతాయి. కానీ పెట్టుబడుల వల్ల ఆర్థిక లాభాలు తక్కువగా ఉండవచ్చు. కాబట్టి తులారాశి వారు మేము చెప్పిన విధంగా నియమాలను పాటిస్తే రాబోయే రోజుల్లో మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. సో విన్నారు కదండి, ఈ పౌర్ణమి తర్వాత నుండి తులారాశి వారి యొక్క జీవితం అనేది ఇలా ఉండబోతుంది అని ఈ వీడియో ద్వారా మీకు తెలపడం జరిగింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.